మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, మాఘమాసం మొదలైంది అనగానే మనకు పండగలు, అదేవిధంగా పెళ్ళిళ్ళకి ముహూర్తాలు కానీ, ప్రత్యేకించి శుభకార్యాలకి ముహూర్తాలు కానీ మొదలైపోతుంటాయి.
అవును అవును
అయితే ఈ మాసంలో మనం జరుపుకోవాల్సిన ప్రత్యేక పర్వదినాలు ఏమైనా ఉన్నాయా గురుగారు?
తప్పకుండా తెలియజేస్తానమ్మా. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమ ప్రకృత్యై భద్రాయై నిహతాం ప్రణతాస్మిత. మాఘమాసము అత్యంత విశేషమైనటువంటి మాసం, శుభాన్ని ఇచ్చేటటువంటి మాసంగాను, అదృష్టాన్ని కలిగించేటటువంటి మాసంగాను, ఎన్నో రకాలైనటువంటి శుభకార్యాలకు మూలమైనటువంటి మాసంగాను ఈ యొక్క మాఘమాసం అనేటటువంటిది ఒక పర్వదినంగా, మాసాలలోకెల్లా ఉత్తమమైనటువంటి మాసంగా కూడా, అంటే దేవతా అర్చనలు చేయడానికి, నదీ స్నానాలు చేయడానికి, ఎన్నో రకాలైన శుభకార్యాలు చేయడానికి ఈ మాఘమాసం అనేటటువంటిది చాలా కీలకమైనటువంటి మాసంగా చెప్పడం జరిగింది.
ఓకే
మీరన్నట్టుగా పెళ్ళిళ్ళు చేయడానికి కానీ, గృహప్రవేశాది క్రతువులు చేయడానికి కానీ, గంగా స్నానం ఆచరించడానికి కానివ్వండి, పండుగలకు పర్వదినాలకు ఇది పెట్టింది పేరుగా మాఘమాసము మనకు సనాతన ధర్మం అందించినటువంటి గొప్పనైనటువంటి మాసం. అయితే ఈ మాఘమాసములో ఆచరించవలసినటువంటి పండుగలు అనేక రకంగా ఉన్నాయి.
ఓకే
అందులో ప్రధానంగా చెప్పుకోవడానికి వసంత పంచమి ఒకటి చెప్పుకోవచ్చు, భీష్మాష్టమి చెప్పుకోవచ్చు, అలాగే మాస శివరాత్రి చెప్పుకోవచ్చు, అలాగే సంకష్టహర చతుర్థి చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలైనటువంటి పండుగలతో కూడుకున్నటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. పెళ్ళిళ్ళకు, ముఖ్యంగా పెళ్ళిళ్ళు చేయడానికి మాఘమాసం అనేటటువంటిది చాలా కీలకమైనటువంటి మాసంగా చెప్పుకోవచ్చు. అయితే ఈ మాఘమాసము పెళ్ళిళ్ళకు ఎందుకు ప్రధానమైనటువంటి మాసము అంటే గనక, మనకు సంక్రాంతి రోజున అనేక రకములైనటువంటి పంటలు వేసి పంటలు ఇంటికి వచ్చేటటువంటి మాసంగా నిర్ణయించడం చేయింది జరిగింది. కాబట్టి ఆ వచ్చిన పంటలకు మనం ధన రూపకంగా మార్చుకొని మనం ఏదైనా శుభకార్యం చేయాలి అంటే ఇప్పటి నుండే కాదు, అనాదిగా ప్రతి ఒక్కదానికి డబ్బుతో ముడిపెట్టారు కాబట్టి ఆ డబ్బులు మనకు సమృద్ధిగా ఉంటాయి. కాబట్టి మనం ఏ శుభకార్యాలు చేయవలసినటువంటి విధానం ఏర్పడ్డా మనకు డబ్బులు అనేటటువంటి అందుబాటులో ఉంటాయి. సర్దు సర్దుబాటు చేసుకోగలిగినటువంటి వ్యవహారం మనకు ఈ ఫిబ్రవరిలో చేసుకుంటాం. కాబట్టి మాఘమాసం అనేటటువంటిది శుభకార్యాలకు ఒక రకమైనటువంటి మాసంగా చెప్పడం జరిగింది తప్ప అందులో ప్రత్యేకంగా స్పెసిఫిక్గా మాఘమాసంలోనే చేయాలనేటటువంటి విశేషం ఏం చెప్పలేదు.
ఓకే
కాకపోతే మనకు మాఘమాసం ఉంది, శ్రావణ మాసం ఉంది, కార్తీక మాసం ఉంది, అనేక రకములైనటువంటి మాసాలు ఎన్నో రకాలుగా ఉన్నాయి. ఏ మాసానికి ఆ మాసమే ప్రత్యేకము. అందులో ప్రతి పన్నెండు మాసాలకు ప్రత్యేకంగా ఈ మాసము ప్రత్యేకమనే నియమం అంటూ ఏమీ లేదు. కాకపోతే పండుగలు మీరు అన్నట్టుగా రథసప్తమి కానివ్వండి, ఇలాంటి పండుగలకు ఈ మాఘమాసం అనేటువంటి ప్రధానమైనటువంటి మాసంగాను, అలాగే మాఘమాసం ప్రారంభమైతే విపరీతమైనటువంటి ఎండలు ప్రారంభమవుతాయి.
సూర్యుడు విజృంభిస్తూ ఉంటాడు. ప్రతి ఒక్కరికి ఇక వేడి అనే తాపం అనేది తట్టుకోలేకపోతాము. కనుక ఈ మాఘమాసంలో రథసప్తమి నుండి సూర్యుడు అనేటటువంటి సూర్యభగవానుడు రథం మీద సంచరిస్తూ ఉంటాడు. అందుకే ఆ కాలం మాఘమాసం వచ్చిందంటే ఇక ఈ శివరాత్రి అయిపోయిందంటే విపరీతమైన ఇక శివరాత్రి ప్రారంభమవుతుంది అన్న కాలం ఒక పదిహేను ఇరవై రోజుల ముందటి నుండే విపరీతమైనటువంటి తాపం, వేడి తట్టుకోలేనటువంటి పరిస్థితులు ఈ భూమి మీద పడుతూ ఉంటాయి. కాబట్టి ఈ మాసం కొంచెం ప్రత్యేకమైనటువంటి మాసంగాను, అలాగే అన్నిటికీ కూడా శుభకార్యాలకు అందుబాటుగా ఉన్నటువంటి మాసంగాను చెప్పుకోవచ్చని మనకు సనాతన ధర్మం అందించిందమ్మా.
అయితే మనకి ఏ రోజు నుంచి మాఘమాసం స్టార్ట్ అవుతుంది గురువుగారు?
మనకు మాఘమాసం అనేది పదవ తారీఖు నుండి, ఫిబ్రవరి పదవ తారీఖు నుండి మాఘమాసం అనేటటువంటిది ప్రారంభమవుతూ ఉంటుంది. మొదటిగా ఫిబ్రవరి ఈ యొక్క మాఘమాసం అయిపోయింది సంకష్టార చతుర్థి, అలాగే మనకు రథసప్తమి, అలాగే వసంత పంచమి, దాన్ని ఋషి పంచమి, శ్రీ పంచమి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రక అలాగే ఈ మాసంలో అనేక పండుగలు, అనేక రకములైనటువంటి వివాహ క్రతువులన్నీ చేసుకోవడానికి చాలా అరుదైనటువంటి మాసంగా కూడా చెప్పడం జరిగిందమ్మా.
ఓకే, అయితే గురుగారు సంకష్టహర చతుర్థి రాబోతుందని చెప్పారు కదా, ముందుగా దాని గురించి తెలియచేయండి గురుగారు.
సంకష్టహర చతుర్థి అనేటటువంటిది మనిషికి ఉన్నటువంటి కష్టములను, నష్టములను, బాధలను పోగొట్టుకోవడానికి, అలాగే మనిషి చేస్తున్నటువంటి కార్యాచరణలో ఏదైనా ఆటంకాలున్నాయి, ఏవైనా ఇబ్బందులు జరుగుతున్నాయి, ఏ పని చేసినా ప్రతి ఒక్క సమస్యకు కారణం ఏదో ఒక కారణం మనకు అడ్డుపడుతూ ఉంటుంది అని మనకు తెలిస్తే గనక సంకష్టహర చతుర్థిని గనక మన వ్రతాన్ని గనక ఆచరిస్తే గనక, లేదా సంకష్టహర చతుర్థి నాడు ఉపవాస దీక్షను చేసుకుంటే గనక ఆటంకములు, ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశము సంకష్టహర చతుర్థికి ఉంటూ ఉంటుంది.
ఓకే,
సంకష్టహర చతుర్థి అనే పేరులోనే సంకష్టములు అంటే ఏంటి అంటే మనిషికి ఉన్నటువంటి సకల కష్టములన్నింటినీ కూడా తొలగించేటటువంటి వాడు, ఇబ్బందులను తొలగించేటటువంటి వాడు ప్రథమ పూజ్యుడైనటువంటి ఆ విఘ్నేశ్వరుడు అని మనకు సనాతన ధర్మము, సనాతన సాంప్రదాయము మనకు అందించినటువంటి గొప్పనైనటువంటి అంశము. అందుకే మనం ఏ పూజ చేసినా, ఏ క్రతువులు చేసినా కూడా తొలుత మనం మొట్టమొదటిగా పూజించేటటువంటి దైవము మనకు విఘ్నేశ్వరుడు అని సనాతన ధర్మం చెప్పింది.
విఘ్నేశ్వరుడు.
ఆ విఘ్నేశ్వరుని పూజ చేయకుండా ఏ పూజ కూడా చేయలేము. కనుక మనిషి జీవితంలో కూడా ఏ ఇబ్బందులు మొదలైనా, ఏ ఆటంకాలు మొదలైనా, మనిషి ఎన్నో రకాలైనటువంటి కోరికలతో ఉన్నా ఆ కోరికలు నెరవేర్చుకోవాలంటే తొలుత మనము ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆరాధనతోనే తొలగించుకుంటాము. మనకు శాస్త్రాలలోకెల్లా మనము ఏదైనా కూడా చూడండి, కలౌచండీ వినాయక అనేటటువంటి ఒక నీతి వాక్యాన్ని చెప్పింది. కలౌచండీ వినాయక అంటే కలికాలంలో శీఘ్రముగా మనుషులకు వరాలు ఇచ్చేటటువంటి వాళ్ళు ఇద్దరే ఉన్నారు. ఆ శక్తులు ఏవో కాదు, ఒకటి విఘ్నేశ్వరుడి యొక్క శక్తి, రెండు అమ్మవారి యొక్క శక్తి. అందుకే మనం ఏ పూజ చేసినా తొలుత గణపతిని, గౌరీదేవిని ఆరాధన చేస్తూ ఉంటాము. గణపతి యొక్క తల్లి అయినటువంటి గౌరీదేవిని ఆరాధన, అలాగే తొలుత గణపతిని ఆరాధన చేయడం ద్వారా మనుషులకు ఉన్నటువంటి ఆటంకములు, ఇబ్బందులు, కష్టములు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పేసి ఈ గణేష పురాణంలో చెప్పడం జరిగింది. కనుక సంకష్టములు అంటే కష్టములు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు తమ జీవిత కాలంలో సంకష్టహర చతుర్థిని ఉపయోగించుకొని వాటిని దీక్షపూర్వకంగా, నియమపూర్వకంగా ప్రతీ నెలలో వచ్చే సంకష్ట చతుర్థి నాడు మనము దానికి సంబంధించినటువంటి నియమాలతో మనము విఘ్నేశ్వరుని గనక ఆరాధించినట్టయితే, ఉపవాస దీక్ష చేసినట్టయితే మనిషి జీవితంలో ఎలాంటి కష్టములు రాకుండా, నష్టములు రాకుండా ఆ విఘ్నేశ్వరుడు మనతో అండగా ఉండి మనల్ని రక్షిస్తాడు అని చెప్పేటటువంటి విషయమే సంకష్టహర చతుర్థి యొక్క ప్రధానమైనటువంటి సారాంశము. దీని గురించి పెద్దగా తెలుసుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
మనకు జీవితంలో కష్టాలున్నాయి, ఇబ్బందులున్నాయి, మనకు సులువైనటువంటి మార్గం ఏదైనా ఉంది అంటే గణపతి యొక్క ఉపాసన. గణపతి యొక్క ఉపాసన చేసుకున్నటువంటి వాడు సాక్షాత్తు ఆ గణపతి యొక్క లోకానికి వెళతాడు. గణపతి యొక్క ఉపాసన సాధారణముగా సులువుగా ఉండేటటువంటిది. ప్రతి ఒక్క మనిషికి అతి సులువుగా భగవత్ ఆరాధన చేసుకోవాలి, భగవంతులలో లీనం కావాలి అంటే గణపతి ఉపాసనకు మించినటువంటి ఉపాసన సృష్టిలో మరొకటి లేదు. కనుక ఆ విఘ్నేశ్వరుని ఆరాధన చేసుకోవడానికి, ఉపవాస దీక్ష చేసుకోవడానికి సంకష్టహర చతుర్థి అనేటటువంటిది చాలా ఉత్తమమైనటువంటి తిథమ్మ.
ఓకే. అయితే ఆ రోజు పూజా విధానం, మనం ఆ గణపతిని పూజించాలంటే ఎటువంటి విధి విధానాలు పాటించాల్సి ఉంటుంది గురుగారు?
దీనికి ఎన్నో రకాలైనటువంటి విధానాలు సనాతన ధర్మంలో మనకు అందించడం జరిగింది. చాలామంది స్త్రీలు కానివ్వండి, పురుషులు కానీ, దీనికి ఈ సంకష్టహర నియమ చతుర్థికి నియమం అంటూ ఏమీ లేదు. దీన్ని స్త్రీలు ఆచరించవచ్చు, పురుషులు ఆచరించవచ్చు, పిల్లలు ఆచరించవచ్చు, వృద్ధులు ఆచరించవచ్చు. ఎవరైనా ఆచరించేటటువంటి సులువైనటువంటి మార్గం సంకష్టహర చతుర్థి. ఈ సంకష్టహర చతుర్థిని ఉపయోగించుకోవాలంటే దీనికి సాయంకాల ప్రదోషకాల వేళ అంటే చంద్రోదయానికి ఒక గంటకు ముందే ఈ వ్రతాన్ని మనం ఆచరణ చేసుకోవాలి.
ఓకే.
దీనికి వ్రతం ఇప్పుడు సత్యనారాయణ వ్రతం ఏ విధంగానైతే మనము పీటను పెట్టేసి చక్కగా దాన్ని అలంకరణ చేసుకుని ఏ రకంగానైతే చేసుకుంటామో అదే రకంగా గణపతికి సంబంధించిన పీటను ఒకటి ఏర్పాటు చేసుకుని దాని మీద బియ్యము పరిచి చక్కగా ఒక కలశాన్ని, పూర్ణ కలశాన్ని ఉంచి దానిపైన ఆ కలశం పైన విఘ్నేశ్వరుడి యొక్క ప్రతిమ కానివ్వండి, విఘ్నేశ్వరుడి యొక్క విగ్రహం కానివ్వండి, దాని మీద పెట్టి విఘ్నేశ్వరుడికి షోడశోపచార పూజ, అలాగే అభిషేకాది క్రతువులు, విఘ్నేశ్వరుడికి సంబంధించినటువంటి అష్టోత్తరములు, సంకష్టాల చతుర్థికి సంబంధించినటువంటి వ్రతకథ కూడా ఒకటి ఉంటూ ఉంటుంది.
ఓకే.
దానిని రక ఈ రకమైనటువంటి నియమాలతో బ్రాహ్మణ్ణి ఏర్పాటు చేసుకొని చక్కగా ఆ బ్రాహ్మణి ద్వారా సంకష్టాల చతుర్థి వ్రతాన్ని మనం ఇంట్లో చేసుకుంటే గనక మనకు అన్ని రకములైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. మీకు జీవితంలో తీరనటువంటి కష్టము, తీరనటువంటి లోటు ఏదైనా ఉంది అంటే ఈ గణపతి సంకష్టహర చతుర్థి నాడు గణపతి యొక్క వ్రతాన్ని ఆచరణ చేసుకోండి. లేదు అనంటే గనక మీకు జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేశాము, ఏ విధమైనటువంటి ప్రయత్నం చేసినా మాకు కొన్ని సమస్యలు తీరడం లేదు, అవి ఎలాంటి సమస్యలైనా సరే, కోర్టు సమస్యలైనా సరే, వ్యాపార సమస్యలైనా సరే, ఆర్థిక సమస్యలైనా సరే మాకు తీరడం లేదు అని అంటే గనక మీరు జీవితంలో సహస్రమోదక యాగం ఒక్కటి చేసుకోండి. ఇక మీకు జీవితంలో కాదు, లేదు, రాదు అనే మాట మీ జీవితంలో లేకుండా మీకు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చో కూర్చోబెట్టేటటువంటి వాడు ఆ విఘ్నేశ్వరుడు. ఆయన దయ ఒక్కసారి మీ మీద గనక కలిగితే మీరు జీవితంలో ఒక టాప్ పొజిషన్కి వెళ్ళే అవకాశము ఈ సంకష్టహర చతుర్థి ద్వారా కలుగుతుంది. ఈ సంకష్టహర చతుర్థి రోజే కాదు, మీరు సహస్రమోదక యాగం ఎప్పుడైనా చేసుకోండి.
ఓకే,
ఆ యాగ ఫలితము మీ జీవితంలో ఒక అత్యున్నతమైనటువంటి స్థితికి మిమ్మల్ని తీసుకుని వెళ్ళేటటువంటి గొప్పనైనటువంటి అవకాశము ఆ విఘ్నేశ్వరుడు కలిగిస్తాడు. కాబట్టి ఈ సంకష్టహర చతుర్థి చాలా పరమ పవిత్రమైనటువంటిది. దీనిని ఈ మాఘమాసంలో వినియోగించుకోండి. మీ జీవితంలో అన్ని విశేషాలే ఉంటాయమ్మా.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత.